దత్తాత్రేయుడు, ఓ కార్తవీర్యార్జున, శివపూజ మహిమ గురించి చెబుతాను విను. శివపూజ మహిమ, గంగాజల పవిత్రత గురించి చరిత్రను మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినుము. పూర్వము శ్రీరామచంద్రుడు రావణ సంహారార్థము సముద్రంపై వారధి నిర్మించుటకు ముందు అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి భక్తితో శివుణ్ణి ధ్యానించి ఆ శివానుగ్రహంతోనే ఆయన ఆ వారధి దాటి లంకను చేరారు. ఆ వారధి దాటి లంకను చేరి రావణుని సంహరించారు. ఆ శివుని పూజించడం వల్ల ఆ శ్రీరామచంద్రుడు కూడా విజయము సాధ్యమయ్యింది. అదే విధముగా హనుమంతుడు సముద్రాన్ని దాటుటకు ముందు శివుణ్ణి ధ్యానించి శ్రీరామునికి నమస్కరించి అపారమైన బలమును పొందారు. అర్జునుడు యుద్ధానికి బయలుదేరే ముందు శివపూజ చేయకుండా యుద్ధరంగంలో ప్రవేశించలేదు. ఇలాగా ఎందరో మహానుభావులు శివారాధన చే జయమును పొందారు. స్త్రీలు తమ మనోవాంఛలు నెరవేర్చుకోవడానికి కనుక పూజలతో శివపూజ అత్యంత పవిత్రమైనది. అటులనే నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎందుకనగా గంగాజలము శివుని విష్ణుమూర్తి పాదముల నుండి ఉద్భవించింది, శివుని శిరస్సు నుండి ప్రవహించింది. అందువలన అది సర్వ పాపములను హరించే నది అనమాట గంగా నది. గంగాజలంతో స్నానము చేయుటకు అంతటి మహిమ కలదు. అంతేకాక ఏ నీటినైనను గంగా గంగా అని 3 సార్లు స్మరించి శిరస్సుపై చల్లుకున్నచో ఆ నీరు గంగాజలంతో సమానమైన పుణ్యఫలితము ఇస్తుంది. గంగాజలము విష్ణుమూర్తికి ప్రత్యక్ష స్వరూపమైనందున మాఘమాసములో గంగా స్నానమును అత్యంత పుణ్యప్రదమని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశించెను. బ్రాహ్మణ కన్యల వృత్తాంతము. కొంతకాలము క్రిందట మగధ రాజ్యములో పురోహిత వృత్తికి జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. వారికి నలుగురికి నలుగురు కుమార్తెలు ఉండిరి. వారు యవ్వనవతులై ఉండిరి. ఒకనాడు ఆ గ్రామపు కోనేటిలో స్నానం ఆచరించుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. ఆ యువకుని సౌందర్యము చూచి ఆ బ్రాహ్మణ కన్యలు మోహితులై అతనిని వివాహము చేసుకోవాలని బలవంతం చేసిరి. ఆ విద్యార్థి, ఇంకా నా విద్య పూర్తి కాలేదు, అని వినయముతో వారి కోరికను నిరాకరించెను. దీనితో కోపించిన ఆ కన్యలు నీవు పిశాచు అవుగాక అని శపించిరి. అందుకు ప్రతిగా విద్యార్థి, మీరు నన్ను చాలా అన్యాయంగా శపించారు, కారణం కూడా చెప్పాను, ఇంక ప్రతిశపం మీరు స్వీకరించండి, మీరు కూడా పిశాచులు అవ్వండి అని శపించాను. ఆ శాప ఫలితంగా వారు అందరూ పిశాచ రూపము పొంది ఆ కోనేటి వద్దనే ఉండి ప్రజలను బాధించుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు అక్కడికి రాగా ఆ కన్యలు తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ శాపము తొలగినట్లు మార్గం ఏదైనా ఉపదేశించండి అని అడిగారు. ఆ సిద్ధుడు మాఘమాసంలో గయలో త్రివేణి సంగములో స్నానం ఆచరించండి అని ఉపదేశించెను. వారు అట్లు చేయుటచే శాపగ్రస్తులైన వారందరూ పూర్వస్వరూపము లభించెను. ఇట్లు జరుగుటకు కారణము మాఘమాస మహిమ. అందుకని మాఘమాసానికి ఇంత మహత్యము ఉంది. విశ్వామిత్రుడు గంగాజల మహిమ గురించి ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో గంగా స్నానము ఆచరించుచుండెను. ఆమె స్నానం ఆచరించుటకు నిరాకరించుటచే ఆమె దైవత్వం కోల్పోయి భూలోకములోనే మిగిలిపోయెను. అడవిలో తిరుగుచూ ఆమె విశ్వామిత్ర మహర్షి ఆశ్రమమును చేరెను. ఆమె సౌందర్యమునకు మోహితుడైన విశ్వామిత్రుడు తపస్సు విస్మరించెను. అదే సమయంలో ఆ గంధర్వుడు అక్కడికి వచ్చి ఆ దృశ్యము చూసి విశ్వామిత్రునికి వానరముఖము కలుగునని, తన భార్య పాషాణమై ఉండునని ఇద్దరిని శపించి వెళ్ళిపోయాడు. దీనితో విచారగ్రస్తుడైన విశ్వామిత్రుడు నారదుని ఉపదేశించిన విధంగా గంగా నదిలో స్నానం చేసి గంగా జలము ఈ పాషాణంపై చల్లుము అని చెప్పాను. విశ్వామిత్రుడు అట్లు చేయుటచే ఆ పాషాణము మళ్ళీ గంధర్వ స్త్రీగా మారి గంధర్వలోకమునకు వెళ్ళిపోయాను. విశ్వామిత్రుడు తన పూర్వరూపము పొంది తపస్సుకు వెళ్ళిపోయాను. పుష్కర్ని వృత్తాంతము. ఈ విధంగా వశిష్ఠ మహర్షి మాఘమాస మహిమ ను గురించి దిలీపునకు వివరించగా పుష్కరుడు బ్రాహ్మణుడు కథ చెప్పెను. పుష్కరుడు ప్రతి మాసములోనూ నిష్ఠతో స్నానము చేసి భగవన్నామ స్మరణతో జీవించుచుండెను. ఒకసారి యమభటులు పొరపాటున అతనిని యమలోకానికి తీసుకువెళ్ళిరి. యముడు అతని పుణ్యమును గ్రహించి గౌరవంతో తిరిగి భూలోకానికి పంపెను.
యమలోకమున నరక బాధలు చూసిన పుష్కరుడు మరింత భక్తితో జీవించెను. ఇట్లు మాఘమాస స్నాన మహిమ వలన యమలోకానికి వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారని వశిష్ఠుడు వివరించెను. చివరిగా కనుక ఓ కార్తవీర్యార్జున, మాఘమాసంలో గంగా స్నానము భక్తులకు, దేవతలకు, గంధర్వులకు కూడా సర్వ పాపహరమైన మోక్షప్రదమగును. అందుకని తప్పకుండా వీలున్నంత వరకు మాఘమాసములో నదీ స్నానము ఆచరించుట, అందులోని గంగా స్నానం ఆచరించుట ఇంకా శ్రేష్టము. అది కుదరనిచో కనీసం మనకు దగ్గరలో ఉన్న నదిలోనైనా ఈ మాఘమాసంలోని సముద్ర స్నానము కానీ నదీ స్నానము చేయడం వల్ల అత్యంతమైన పుణ్యము కలుగును. మాఘస్నానము ఎంత ప్రాముఖ్యత ఉందో సూర్యారాధనకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఇది మాఘపురాణంలోని 9వ అధ్యాయము లోని సారాంశము. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.